మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూరంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న అంతకంతా.
హలో అమ్మ, ఇంతకుముందే అనుకున్నావా లేదా, ముఖ్యమంత్రి గారు ఏ సభ పెట్టినా తల్లులు చెల్లెలు దగ్గర ఉండాలనుకుంటారు. ముఖ్యమంత్రి గారి మనసుకు దగ్గర ఉన్నారు కదా తల్లులు, అక్కడ నిలబడ్డోళ్ళని కూడా లోపలికి తీసుకురమ్మని చెప్తున్నారు. దయచేసి police officers, government officials on duty, అక్కడ చెల్లెలు ఎవరు నిలబడొద్దండి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లే నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు చాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదిన తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కార్యక్రమంలో మీ వాడు, మీ కుటుంబ సభ్యుడు, మీరు అండగా నిలబడి ఆశీర్వదించి కొడంగల్ శాసనసభ్యుడినే కాదు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి ఈనాడు ప్రజాపాలనను అందించడానికి అండగా నిలబడి ఈరోజు ఈ ప్రాంతంలో డెబ్బై సంవత్సరాలుగా సమస్యలు పరిష్కారం కాకపోను డెబ్బై సంవత్సరాలు.